Hi everyone, welcome back to J R S jewellery. ఈరోజు మనJRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీస్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చేసానండి. స్పెషల్గా ఇంపోర్ట్ చేసుకున్న డైమండ్ రెప్లికా కలెక్షన్, మీనాకారి కుందన్ జ్యువెలరీస్, ఇలా ఒకటా రెండా చెప్పడానికి అసలు చెప్పుకుంటూ పోతే ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో లెంత్ ఎక్కువ అవుతుంది, ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్గా కలెక్షన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం చూద్దాము మంచి బ్యూటిఫుల్ జుమ్కాస్ అనమాట. మీడియం సైజ్ అయితే ఉంటాయి. గోల్డ్ రెప్లికా డిజైన్ విత్ జడావు కుందన్ కాంబినేషన్తో బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తున్నాయండి. అండ్ లక్ష్మీ అమ్మవారి డిజైన్. సో ఈ ఫెస్టివల్ సీజన్కి స్పెషల్గా లాంచ్ అయింది. ఓల్డ్ డిజైన్స్ మన దగ్గర అసలు తొందరగా ఆగవండి, చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతాయి. అండ్ న్యూ న్యూ వీడియోస్, ప్రతి వీడియోకి న్యూ కలెక్షన్ అనేది వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు నక్షి నెక్లెస్ వితౌట్ గాడ్ మోటివ్, కిందంతా కూడా మనకు రష్యన్ బిడ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్, ఇది కూడా యాంటిక్ గోల్డ్ మంచి డిజైనర్ పీస్ అనమాట. ఇది వచ్చేసి మనకు బాలాజీ గాడ్ తో వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా, నెక్లెస్ అంతా కూడా మంచి యాంటిక్ విత్ అంకట్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. సింపుల్ నెక్లెస్ అండి. ఇయర్ రింగ్స్ కూడా మరీ హెవీగా లేకుండా గోల్డ్ డిజైన్ ఎలాగైతే వస్తుందో అలాగ వచ్చేసింది అనమాట. సో ఇవి వచ్చేసి మనకు three in one ear rings అనమాట. ప్రీవియస్గా నేను ఒక టూ వీడియోస్లో అయితే పెట్టాను, సోల్డ్ అవుట్ అయ్యాయి, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి. సో బ్యాక్ మాత్రం పుష్ బ్యాకే, మీరు త్రీ మూడు విధాలుగా దీన్ని వేర్ చేయొచ్చు అనమాట. త్రీ టైప్స్ లాగా యూజ్ చేయొచ్చు. సో ఇలా స్టాక్ అయితే చాలా ఉన్నాయి. లాస్ట్ టైం మనకు కొత్త ఏదైనా కొత్త డిజైన్ ట్రై చేసేటప్పుడు తక్కువ స్టాక్ అనేది వస్తాయండి. సో అలాగే ఈసారి ఈసారి మళ్ళీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేశారనమాట. అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్స్ అండి. సో హిప్ బెల్ట్స్ మీరు హారం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, హుక్ అటాచ్ చేసుకొని. చాలా బాగుంది, మంచి డైమండ్ ఫినిషింగ్లో అయితే వచ్చేసింది. ఇందులో టూ పాలిషెస్ అయితే ఉన్నాయి, gold and silver polish. So మీకు ఏ పాలిష్ కావాలంటే ఆ పాలిష్ తీసుకోండి, ప్రైస్ అనేది సేమ్ ఉంటుంది. అండ్ ఇంకొకటి చూసుకోవచ్చు, ఇది కూడా హిప్ చైనే. సో చాలా బాగుందండి. ఇందులో కూడా మీకు సేమ్ గోల్డ్ అండ్ సిల్వర్లో కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జడావులో బడ్జెట్ రేంజ్లో ఇయర్ రింగ్స్ అయితే తీసుకొచ్చేసానండి. కాకపోతే స్టాక్ అనేది చాలా తక్కువ ఉంది. మీకు నచ్చితే కనుక లేట్ మాత్రం చేయొద్దు, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. సో ప్లీజ్ అండి, మేము ఆర్డర్ పెట్టేటప్పుడు మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి, ఇన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి అన్నప్పుడు మీరు బ్లా లాక్ చేసుకోండి. మాకు కావాలి, అట్లీస్ట్ హోల్డ్ చేయండి, మాకు పేమెంట్ అనేది తర్వాత చేస్తాం అనేది విషయమైనా మీరు చెప్పాలి. సో ఒక రోజు లేదంటే one hour two hours wait అయినా చేస్తాము. అలా లేకుండా మీరు మీకు అవైలబిలిటీ అడిగేసి ఇష్టం వచ్చినప్పుడు పేమెంట్స్ అనేది అలా చేయొద్దు. సో ఈరోజు అవైలబిలిటీ అడిగి నెక్స్ట్ డే పేమెంట్ అనేది చేస్తున్నారు, చేయండి. చేసే ముందు ఒకసారి మళ్ళీ అవైలబుల్ ఉందా లేదా అనేది అడగండి. ఎలాంటి మిస్టేక్స్ అనేది చెయ్యొద్దు ఎవరు కూడా, అడిగి చేయండి. ఎందుకంటే మేము మీకోసమని హోల్డ్ చెయ్యండి అంటేనే చేస్తాం, కానీ హోల్డ్ మీరు ఏది చెప్పకుండా అసలు మా రిప్లై కూడా ఇవ్వకుండా మీరు అవైలబుల్ అన్నారు కదా, అది కూడా స్టాక్ తక్కువ ఉంది అన్న టైంలో స్టాక్ ఎక్కువ ఉంటే మీరు అలా చేసినా పర్లేదు. బట్ ఒకటి ఐటమే టూ ఐటమ్సే ఉన్నాయి అన్నది ఓకే, మాకు మా కోసం ఒక ఐటము లేదంటే టూ పీసెస్ మాకు మీకు ఎన్ని కావాలన్నీ హోల్డ్ చేసి పెట్టండి, నేను పేమెంట్ తర్వాత చేస్తాను, నాకు ఇప్పుడు కొంచెం వర్క్లో ఉన్నానని చెప్పడంలో తప్పేం లేదు కదండి. సో అలా లేకుండా మీ ఇష్టం వచ్చినప్పుడు పేమెంట్స్ అనేది చేస్తే సో మీకోసం హోల్డ్ చేయడం కుదరదు కదా, మేము వేరే కూడా వేరే వాళ్ళకు కూడా సేల్ చేసుకుంటాం కదా. సో అసలు ఫెస్టివల్ సీజను చాలా డిమాండ్గా సేల్ అవుతున్నాయి. అండ్ యూనిక్ కలెక్షన్స్ అయితే అస్సలు ఆగట్లేదు, చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. సో ప్లీజ్ ఈ మిస్టేక్స్ అనేది ఎవరు కూడా చేయొద్దు. అండ్ లాస్ట్ టైం నేను ఈ సిమిలర్ డిజైన్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టాను, ఇదే డిజైన్ చాందబాలిలో. సో లెంత్ అనేది మనకు పర్ల్ లెంత్ అనేది కొంచెం షార్ట్గా ఉండేదన్నమాట. ఇంకొక డి న్యూ డిజైన్తో అయితే ఇలా వచ్చేసామండి. సో మీ బ్యాంగిల్స్ అయితే వచ్చేసాయండి, కుందన్ బ్యాంగిల్స్ అండి. ఒక త్రీ టైమ్స్ అయితే వచ్చాయి. టూ టైమ్స్ మాత్రం నేను ఇప్పటి వరకు ఫోర్ టైమ్స్ వచ్చాయి. టూ ఇది third time, two times update చేశాను, మళ్ళీ ఇది థర్డ్ టైం అనమాట. ఫోర్త్ టైం మిడిల్లో ఒక సెకండ్ టైం వచ్చినప్పుడు నేను అప్డేట్ చేయలేదు, ఎందుకంటే ప్రీ ఆర్డర్స్ చాలా ఉన్నాయి, వాళ్ళందరికీ డిస్పాచెస్ అనేది అయిపోగా మళ్ళీ సోల్డ్ అవుట్ అయ్యాయి అనమాట. సో ఈసారి మనకు షుగర్ బీడ్స్లో, అలాగే ఇలా ఎమరాల్డ్స్లో, అలాగే పర్ల్స్లో కూడా అండి, స్వరక్సీ పర్ల్స్లో కూడా వచ్చేసాయి అనమాట. సో మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. షుగర్ బీడ్స్ ఒక్కటే మనకు కాస్ట్ అనేది తక్కువ పడుతుంది, ఎమరాల్డ్స్ది ఎక్కువ పడుతుంది. అండ్ చాలా చాలా బాగుందండి. నాకైతే లాస్ట్ టైం చాలామంది లైట్ గ్రీన్ తీసుకున్నారు, కానీ నాకైతే ఈ డార్క్ ఎమరాల్డ్స్ది బాగా నచ్చాయి. క్వాలిటీ కూడా మనం రియల్గా గోల్డ్లో చేయించుకున్నామేమో, మనం వేర్ చేసినా కూడా ఎక్కడ డిజైన్ చేయించుకున్నారు ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అని అడిగేటట్టయితే, అడగకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ నాకు రిటర్న్ చేయండి. అలాగున్నాయి అనమాట క్వాలిటీ. చాలామంది అండి, చాలామంది one month one and half month wait చేసి కూడా ప్రీ ఆర్డర్స్ అనేది పెట్టుకున్నారు. వాళ్ళందరికీ డిస్పాచ్ అయ్యా అండ్ ఫుల్ హ్యాపీ అనమాట. వాళ్ళు హ్యాపీ కాకుండానే వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలామంది ఆర్డర్స్ అయితే పెట్టుకున్నారు. బ్యాంగిల్స్ విషయం చెప్తున్నానండి. సో అంత బాగా సోల్డ్ అవుట్ అయ్యాయన్నమాట. మళ్ళీ స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చేసాయి ఈసారి కూడా. అండ్ కాసులో న్యూ మోడల్ అండి. సో ఈ మన ఆషాఢం కొత్తగా లాంచ్ అయ్యాయి, మంచి జడావు కుందన్ కాంబినేషన్తో. అండ్ ఇది వచ్చేసి జడా జడావు కుందన్లోనే మనకు ఫిష్ బోన్ టైప్ నెక్లెస్ అనమాట. సో ఈ టైప్లో కూడా చాలా బాగుంది. అండ్ క్వాలిటీ కూడా సూపర్ అండి. సూపర్ అంటే మనకి ఇంత ప్రైస్కి తగ్గట్టు క్వాలిటీ ఉంటుందండి. సో మనకి ప్రైస్ అనేది చూసుకోండి, చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, బట్ క్వాలిటీ మాత్రం మనకి ఒక ఒకసారి మనం గోల్డ్ని బై చేస్తే ఎలాగైతే ఉంటుందో సో అదే పాలిష్. ఇవేమి మన దగ్గర కలెక్షన్స్ ఒక రెండు మూడు సార్లకి పాలిష్ పోయే ఐటమ్స్ అయితే కాదండి. లైఫ్ టైం పాలిష్ అనేది గ్యారంటీ ఉంటుంది, అంత బాగుంటాయి అన్నమాట. సో ఈ హారం చూడండి, వితౌట్ గాడ్ మోటివ్లో న్యూగా లాంచ్ అయింది, చాలా యూనిక్గా ఉంది. అండ్ ఈ జుమ్కాస్ అయితే రీస్టాక్ అయిందండి. లాస్ట్ టైం కూడా మనం విత్ రివ్యూస్ కూడా పెట్టాము. దీనికి చంపస్వరాలు ఇలా బాగుంటాయండి, ట్రై చేయండి. నాకైతే సూపర్గా నచ్చాయి. జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే విత్ చంపస్వరాలు. సో మీకు చంపస్వరాలు ఆల్రెడీ ఉన్నాయి, మాకు అవి కూడా మ్యాచ్ అయిపోతాయి అనుకుంటే ఓన్లీ జుమ్కాస్ అన్న తీసుకోవచ్చు. గుట్టపూసల్లో న్యూ డిజైన్స్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంపార్టెంట్ క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా రూబీ అండి, ఫిక్స్డ్ వస్తుంది లోపల, చాలా చాలా బాగుంది. అండ్ కల్ మీకు ప్రైస్ కూడా చూసుకుంటే కనుక three thousand two hundred rupees పడుతుంది. బట్ క్వాలిటీ మాత్రం అంత బాగుంది. మొత్తం కూడా రియల్ రైస్ ముత్యాలు అనేది ఇచ్చేసి లోపల నుంచి మనకు రూబీ అనేది ఫిక్స్ వస్తుంది. అండ్ రూబీ అండ్ ఎమరాల్డ్ వచ్చేసి వస్తుంది కాబట్టి సో ఎలాంటి శారీ మీదకైనా కూడా మ్యాచ్ అయిపోతుంది. అండ్ సేమ్ మనకు షార్ట్ కూడా అందులో అవైలబుల్గా ఉంది, నెక్లెస్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఈ చంపస్వరాలు అయితే రీస్టాక్ అయ్యాయి. ఆనిక్స్ విత్ కోరల్స్, అలాగే మనకు ఇలా లావెండర్లో కూడా ఉన్నాయి. కాస్ట్ అనేది జస్ట్ వచ్చేసి మీకు త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇవి వచ్చేసి మనకు స్పెనల్స్ అండ్ దీనికి డైమండ్ రిప్లికా లాకెట్ అనేది ఉందన్నమాట. దీంట్లో పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. లెంత్ మనకు ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ రిప్లికా పెండెంట్ సెట్ అయితే చూద్దాం. ఇది జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. లాస్ట్ టైం మనం ఇది హస్లీస్కి కంటేస్కి యాడ్ చేసి సేల్ చేసాము. సో అప్పుడు చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ స్టాక్ వచ్చాయి. మీకు ఓన్లీ పెండెంట్స్ కావాలంటే పెండెంట్స్ అన్న తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు జస్ట్ లెవెన్ నైంటీ నైన్ హస్లీ with beautiful uncut with C Z combination locket అనమాట. And multi colour black diamonds chain అండి, త్రిబుల్ నైన్. మనం రియల్గా గోల్డ్లో చేయించుకుంటే ఎలాగైతే ఉంటుందో అలాగ ఉంటుంది. ఎందుకంటే real beads and black diamonds అనమాట. ఈ వీడియోకి సేలింగ్ బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే పెట్టామన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్ ప్రైస్. సో చాలా బాగుంటుంది. సింపుల్గా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి చోకరు, మొత్తం కూడా అంకట్ స్టోన్ కాంబినేషన్తో అయితే ఉంటుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చి రీస్టాక్ అయ్యాయండి. ఇందులో సైజెస్ వచ్చేసి టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వరకు మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. టూ టెన్ అయితే లేవన్నమాట. అండ్ క్వాలిటీ వచ్చేసి ఇంపార్టెంట్ పంచలోహాల క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము బ్యూటిఫుల్ అంకట్ స్టడ్స్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి కెంపు స్టడ్స్. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. సో చాలా బాగుంది కదా. కింద ఒక పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసి బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్క్రూ టైపు, సౌత్ స్క్రూ టైప్లో జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే ఈ షర్ట్స్ అండి. టూ మోడల్స్ ఉన్నాయి ఇందులో. సో చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకు గోల్డ్ రెప్లికా డిజైన్స్ చూడండి. మొత్తం కూడా అంకట్ విత్ కెంపు స్టోన్తో అయితే ఉంటుందన్నమాట. Real gold design. ఇంకోటి వచ్చేసి మనకు సింపుల్ ఎయిటీన్ టు ఎయిటీన్ ఉండదు, ఇంకొంచెం సిక్స్టీన్ టు ఎయిటీన్ ఉంటుంది అనమాట. So black bead chain, neck tight ఉంటుంది కొంచెం, మనకు ఎయిటీన్ ఉండదు, కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. సో ఇలా ఉంటుంది. మొత్తం కూడా సీజెడ్ లాకెట్ విత్ స్టడ్స్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసి కడా అండి, మనకు నక్షి ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. జస్ట్ ఇలా ప్రెస్సింగ్ టైప్ అనమాట. సో చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోరల్ బ్యాంగిల్స్ అయితే చూద్దాం రండి. చాలా సేల్ చేసాము, అసలు చెప్పడానికి గుర్తు కూడా లేవు, అన్ని పీసెస్ అయితే సేల్ చేసాము అనమాట. టూ టెన్ వరకు సైజెస్ అయితే ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. లాస్ట్ ఆషాఢం నుంచి కూడా మనం ఈ బ్యాంగిల్స్ సేల్ చేస్తూనే ఉన్నాం. లాస్ట్ ఆషాఢంలో చాలా బాగా సేల్ అయ్యాయి అనమాట కోరల్ బ్యాంగిల్స్. అండ్ ఇందాక నేను హస్లీతో యాడ్ చేసి చూపించాను కదా. సో ఇది ఓన్లీ పెండెంట్ తీసుకోవాలి, మాకు పెండెంట్ మాత్రమే కావాలి అనుకున్న వాళ్ళు పెండెంట్ ఇలా తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి మనం కొన్ని డైమండ్ రిప్లికా కలెక్షన్స్ అయితే చూద్దామండి. నిజంగా నేను డైమండ్స్ తీ తీసుకొచ్చి చూపిస్తున్నానేమో, డైమండ్ డిజైన్స్ తీసుకొచ్చి మీకు చూపిస్తున్నానేమో అన్నట్టు ఉంటాయి అన్నమాట కలెక్షను.
సో డైమండ్లో కూడా ఇన్ని మోడల్స్ ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ అన్ని మోడల్స్ అయితే మీకు ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను. సో ఇవి స్పెషల్గా ఇంపోర్ట్ చేసుకుని ఇవి కాస్ట్ కూడా కొంచెం హైగానే ఉంటాయండి. ఎందుకంటే ఇవి లైఫ్ టైం స్టోన్ క్వాలిటీ అలాగే ఉంటుంది అండ్ పాలిష్ కూడా ఇలాగే అలాగే ఉంటుంది అనమాట. చాలా బాగున్నాయి. ఇందులో ప్లాటినం ఫినిషింగ్ కూడా ఉందన్నమాట. సో చూసుకోండి, ఇలా టూ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. బ్యాక్ మాత్రం పుష్ బ్యాక్తోనే ఉన్నాయి, స్క్రూ అయితే కాదు వీటికి. ఇలా గ్రాండ్గా ఉంటుంది అండ్ ఎలాంటి డ్రెస్ మీదకైనా కూడా వేర్ చేయవచ్చు. అండ్ సింపుల్గా లాకెట్ విత్ స్టడ్స్ అనమాట. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో మనకు చైన్ లెంత్ అయితే ఉంటుంది. చాలా బాగుంది కదా. పెండెంట్ కూడా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఎక్కువగా నన్ను ఈ టైప్లో పెండెంట్ సెట్స్ చాలా ఉన్నాయి. మీకు వన్ ఆర్ టూ కాకుండా ఇక్కడ మీకు మంచి మోడల్స్ చూపిస్తాను. అంతేకాదు మీనాకారి కుందన్ వర్క్ జ్యువెలరీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. లాంగ్ హారమ్స్. సో ఇదొకటి. ఇది వచ్చేసి బ్యాంగిల్ అండి. టూ ఫోర్ టూ సిక్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మీకు two polishes, gold or silver రెండు కూడా చాలా బాగున్నాయి. సో చూసుకోవచ్చు, ఓపెనబుల్ ఉంటుంది, కొంచెం బ్రాడ్గా ఉంటుంది అనమాట. సింగిల్ హ్యాండ్కి ఈచ్ వన్ వస్తుంది, మళ్ళీ కాంబో అనుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి, షుగర్ బిట్స్ హారం అనమాట. Just one triple nine rupees మాత్రమే. మొత్తం కుందన్ అండ్ రైస్ పర్ల్ కాంబినేషన్తో అయితే ఉంటుందన్నమాట. బ్రోచెస్ కూడా మనకు ఇలా ఫ్లవర్ డిజైన్లో అంకట్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ ఇలా ఉంటాయి అన్నమాట. కింద అంతా కూడా పర్ల్ హ్యాంగింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ చైన్ అండి. ట్వంటీ టూ ఇంచెస్ వరకు లెంత్ అయితే ఉంటుంది. Eighteen క్యా sorry twenty two carat gold అంటే నమ్మేస్తారనమాట, అలా ఉన్నాయి. ఇందులో వేరే డిజైన్ కూడా ఉంది. ఫస్ట్ ఈ డిజైన్ అయితే చూడండి, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను, సిమిలర్ డిజైను. అది కూడా చైన్ సేమ్ ఉంటుంది మనకు, ఒక సైడ్ బ్రోచెస్ ఇయర్ రింగ్స్ అనేది మారుతాయి అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఇదండి షుగర్ బిట్స్ హారము. కంప్లీట్ ఇక్కడ పెండెంట్ పైన చూసుకుంటే కనుక మీకు మీనాకారి వర్క్ అయితే ఉంటుంది. మొత్తం కూడా పర్ల్ అండ్ కుందన్ వర్క్ అయితే ఉంటుందండి. సో మిడిల్ లెంత్ వస్తాయన్నమాట, మరీ ట్వంటీ సిక్స్ ఇంచెస్ కాకుండా మిడిల్ సైజ్ లెంత్ అంటే వస్తాయన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంకొక పెండెంట్ సెట్ అండి, chain pendant with ear rings అనమాట. అండ్ ఇది వచ్చేసి సింపుల్ నెక్లెస్ అండి. ఇది గోల్డ్ ఫార్మింగ్లో అయితే వచ్చేస్తుంది. Just five ninety nine rupees. ఇది కూడా చూస్తే కనుక గోల్డ్ డిజైన్ లా ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి దీన్ని మటర్ మాల అంటారండి. సో మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ అంటే ప్లాటినం వర్క్తో అయితే ఉంటుంది. లెంత్ కూడా మనకు ట్వంటీ టూ వరకు అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి డైమండ్ కాడ అండ్ దీనికి మ్యాచింగ్ స్టడ్స్ అండి, సూపర్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఓపెనబుల్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. సో సూపర్గా ఉంది, సింగిల్ ఇలా వస్తుంది. చూసారు కదా, అన్నీ కూడా గోల్డ్ కలెక్షన్స్ లాగానే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు హైడ్రోస్ అనమాట, single line, sorry one two చూపిస్తున్నాం కదా, మళ్ళీ కాంబో అనుకోకండి. ఈచ్ వన్ హా చైన్ అనమాట.
ఇవి వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్. ఇది కూడా బోత్ అండి, టూ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్లాటినం, గోల్డ్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. చూ చూసుకోవచ్చు ఒక డైమండ్ నెక్లెస్కి ఏ మాత్రం కూడా తగ్గకుండా అయితే ఉందన్నమాట. అండ్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. మీరు ఇక్కడ వీడియోలో చూసేదానికంటే కూడా రియల్గా ఇంకా చాలా బాగా ఉంటాయండి. సో నేను చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు, రివ్యూస్ పెడతాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏమైనా ఇంకా డెలివరీ కాలేదు. ఈ మంత్ చాలా బల్క్లో వెళ్ళాయి డైమండ్ రిప్లికా. చాలా ఇంకా మోడల్స్ అడిగితే అడుగుతున్నారనమాట. సో మీకు నెక్స్ట్ వీడియోలో రివ్యూస్ షేర్ చేస్తే కస్టమర్స్, సో ప్లీజ్ అండి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా రివ్యూస్ పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ రివ్యూస్ చూసి వేరే వాళ్ళు కూడా కొంచెం వాళ్ళు కూడా తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. చాలామందికి డౌట్ ఉంటుంది, ఇక్కడ వీడియోస్లో ఇలా ఉంది మరి రియల్గా ఎలా ఉంటుందో అని చాలామంది డౌట్తో వెనకడుగు వేస్తారనమాట. సో డెఫినెట్లీ డైమండ్కి మనం వెళ్ళలేము, దాన్ని రిప్లికాస్ చాలా బాగుంటుంది. డైమండ్కి ఏమాత్రం కూడా తగ్గదండి. సో క్వాలిటీ మనకు ఇలా ఉంటుందేమో మరి రియల్గా డైమండ్స్ లాగా ఎందుకు ఉంటాయిలే అని మాత్రం అనుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ ఉంటున్నాయండి, అదే క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నాం అనమాట. సో ఇంకోటి చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అండ్ స్పెషల్గా మనకి ఇవి లోకల్లో దొరికేవి కాదండి, చాలా స్పె ఇక్కడ స్పెషల్గా ఇంపోర్ట్ చేసుకునే కలెక్షన్స్ అనమాట. సో ఇదొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ నాకైతే ఇయర్ రింగ్స్ ఎంత బాగా నచ్చాయి తెలుసా. ఇందులో కూడా మీకు గోల్డ్ అండ్ ప్లాటినంలో కూడా ఉన్నాయన్నమాట, ప్లాటినం పాలిష్లో కూడా. సో డిజైన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయండి ఇయర్ రింగ్స్ అయితే. సో చాలామంది చ కటింగ్ చూసుకోవచ్చు, ఎలా బాగుంది, ఎంత బాగుందో చూసుకోవచ్చు కటింగ్ కూడా. ఇంకొక బ్యూటిఫుల్ సింపుల్ సీజెడ్ నెక్లెస్ ఇది కూడా. ఇది కూడా టూ పాలిషెస్లో ఉన్నాయి మ్యామ్. గోల్డ్, ప్లాటినం బోత్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అయితే లిమిటెడ్లోనే ఉన్నాయండి. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఫాస్ట్గా, లేట్ మాత్రం చేయొద్దు. ఫాస్ట్గా ఇక్కడ స్క్రీన్ మీద ఆర్డర్ how to order అని నేను ఒక కామెంట్ చూసానండి. నెంబర్ అనేది ఇస్తున్నాము, టైటిల్ దగ్గర కూడా ఉంటుంది అండ్ కొన్నిసార్లు టైటిల్ దగ్గర కూడా ఉంటుంది, స్క్రీన్ మీద ఉంటుంది. వీడియో స్టార్టింగ్లో కానీ వీడియో ఎండింగ్లో కానీ టైటిల్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నాను. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకొని వన్స్ అవైలబుల్ అని చెప్పిన తర్వాత ఆన్లైన్ పేమెంటేనండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. పేమెంట్ మెథడ్ వచ్చేసి మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ ఈ త్రీనే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. After payment screen shot and me address, అది కూడా ప్రాపర్ అడ్రస్ అండి, పిన్ కోడ్, డోర్ నెంబర్ కూడా పెట్టండి. కొన్నిసార్లు డిటీడీసీ వాళ్ళు చాలా బిజీగా ఉండి రాలేకపోతారు. సో అలాంటప్పుడు ఇండియా పోస్టర్స్ చేయాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు ఇండియా పోస్ట్కి కంపల్సరీ డోర్ నెంబర్ అనేది కావాలి, లేకపోతే పార్సల్స్ అన్ని రిటర్న్ వచ్చేస్తాయి. ఇలా చాలా జరుగుతున్నాయి అన్నమాట. డోర్ నెంబర్ అనేది కంపల్సరీ పెట్టండి. ఇందాక వేరే డిజైన్ కూడా ఉంది చూపిస్తాను అన్నాను కదా మ్యామ్, ఇది ఒక డిజైన్ అనమాట. ఇక్కడ మనకు సైడ్ బ్రోషర్ అనేది కొంచెం బిగ్గా వస్తుంది, చూసుకోవచ్చు. చైన్ కూడా మనకు చాలా చాలా క్వాలిటీగా ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్, డైమండ్ బ్యాంగిల్స్ అనమాట. సో ఇలా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి పర్ల్ ఇయర్ రింగ్స్, నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను. చాలామందికి ఏంటంటే ఇవి స్టాక్ చాలా తక్కువగా ఉన్నాయని చెప్పేసి సోల్డ్ అవుట్ అని చెప్పేసాను. మళ్ళీ రీస్టాక్ వస్తున్నాయి. సో ఆర్డర్స్ అనేది మళ్ళీ ప్లేస్ చేసుకోవచ్చు. వర్కింగ్ డేస్ వచ్చేసి dispatch time two to three working days కాబట్టి సో అప్పటిలోపు డిస్పాచెస్ అనేవి అయిపోతాయి. సో దానికి మ్యాచింగ్ మీకు చైన్ విత్ ఫింగర్ రింగ్ కూడా కావాలి అనుకుంటే కనుక సో ఇలా దానికి ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ దీనికి మ్యాచ్ అయిపోతాయి అన్నమాట. ఈ చైను ఫింగర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ అయిపోతాయి. అండ్ ఈ పర్ల్ ఈ సర్కిల్ టైప్లో కూడా నేను ఓవెల్ షేప్లో కూడా చూపించాను లాస్ట్ టైము. ఇదొక మోడల్, ఇది కూడా సిల్వర్లో వస్తుంది, గోల్డ్లో. అది రియల్ మదర్ పర్ల్తో అయితే వస్తుంది అనమాట, రియల్ పర్ల్స్తోనే ఉంటాయి. అండ్ ఇంకొక సింపుల్ నెక్లెస్, ఇది కూడా సూపర్గా ఉంది కదా. అండ్ ఇక్కడ మనం ఇంకొక బ్యాంగిల్స్ అయితే చూద్దాం రండి. ఇంకొక మోడలు ఇదండి, పింక్లో వైట్, గ్రీన్ అయితే లేదనమాట ఇందులో. ఇందులో కూడా సైజెస్ టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వరకు మాత్రం సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి just thirteen ninety nine rupees మాత్రమే పడుతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి డైమండ్ కడా బ్యాంగిల్, ఇది కూడా చాలా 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 బ్యూటిఫుల్గా ఉందన్నమాట. జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో ఇంకోటి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి సైజెస్ టూ, ఇవి కూడా టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వరకు మాత్రం సైజెస్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా చాలా బాగున్నాయి. మీరు సింగిల్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు, కొంచెం ఫంక్షన్ పార్టీ వేర్గా అయితే ఫోర్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పెండెంట్ సెట్స్ మనం కాయిన్ డిజైన్లో అయితే చూద్దాం రండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇవి కూడా. సో చూసుకోవచ్చు, ఇలా మనకి కాయిన్ లాకెట్ వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇందులో మీకు ఇంకా వేరే మోడల్ కూడా ఉంది, ఇది ఒక మోడల్ అనమాట. సో చూసుకోవచ్చు, new design new design unique designs, unique collections, చాలా రేర్గా దొరికే డిజైన్స్ అనమాట. అండ్ డైమండ్ లాగా లుక్ ఇచ్చే కలెక్షన్స్. సో డైమండ్స్ అనేది ఈ వీడియోలో మీ ఇంత ఎక్కువగా చూపించడానికి రీజన్ వచ్చేసి చాలా ఎంక్వైరీస్, చాలా ఇష్టపడుతున్నారు అండ్ మంచి రివ్యూస్ కూడా పెడుతున్నారు. అందుకోసం అని చెప్పేసి ఈ వీడియోలో ఎప్పుడు కూడా నేను కొంత కలెక్షనే చూపిస్తాను. ఈ వీడియోలో అయితే ఇంకా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ నేను ఈ డైమండ్ కలెక్షనే చూపిస్తున్నానంటే మీరే అనుకోవచ్చు ఎంతమంది లైక్ చేస్తున్నారు అని చెప్పేసి. ఇది వచ్చేసి కంటే టైప్లో, ఇది కూడా సిల్వర్ అండ్ గోల్డ్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్లీజ్ మీరు ఏదో ఆర్డర్ పెడుతున్నారు అనేది ఒక్కసారి మీకు ఏ పాలిష్ అనేది చెప్పేసి అడ్రస్ టాప్లో మెన్షన్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నక్షీ బాల్స్ అండి. సో చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నమాట. లెంత్ మనకు చూసుకుంటే కనుక ట్వంటీ ఇంచెస్లో అయితే వచ్చేస్తాయి, చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే హై క్వాలిటీ అండి, హై క్వాలిటీ అంటే హై క్వాలిటీ ఉంటుందన్నమాట. అండ్ ఇందులోనే మనకి ఇంకొక మోడలు, ఇది వచ్చేసి మనకు స్టోన్ కాంబినేషన్తో వస్తుందన్నమాట. ఇలా కెంపు రూబీ స్టోన్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. ఇందులో మనకి ఇంకొక మోడల్ కూడా ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. With green multi maroon green కాంబినేషన్తో, ఇది కూడా just twelve fifty rupees with earrings. And ఇంకోటి వచ్చేసి మీకు తులిప్స్ కా తులిప్స్ విత్ రూబీ కాంబినేషన్తో అనమాట. దీనిపైనకి వచ్చేసి మనకు జుంకాస్ వచ్చేసాయి, ఇలా గుట్టపూసల్లాగా ఇచ్చేసారనమాట. అండ్ ఇది వచ్చేసి Twenty two carat gold replica meenakari kundan హారమ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకో నేను ఇదే కాదు ఇంకొన్ని మోడల్స్ చూపిస్తాను. ఫస్ట్ వన్ చూసుకోండి. సో ఇందులో వచ్చేసి మీకు గోల్డ్ బాల్ హ్యాంగింగ్లో చూసుకోండి మ్యామ్, ఎంత యూనిక్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ట్వంటీ టూ క్యారెట్కి ఏ మాత్రం కూడా తక్కువ కాదనమాట, అలా ఉంటుంది క్వాలిటీ. సో మీకు రెండు కూడా పక్కన పక్కన పెట్టేస్తే మనం ఐడెంటిఫై చేయలేమన్నమాట, అలాగైతే ఉంటాయన్నమాట. కంప్లీట్ ఇవి మనకు కాపర్ బేస్డ్ మీద రెడీ అయ్యి దీనిపైన మనకు twenty two carat gold plating అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనకు గోల్డ్లో కూడా మీనాకారి కుందన్ వర్క్స్ చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. గోల్డ్లో కూడా మనకి ఇదే వర్క్స్ ఇదే ఫినిషింగ్ అనేది రన్ అవుతుంది. మీనాకారి అండ్ కుందన్ ఇవే మనకు ట్రెండింగ్లో అయితే ఉన్నాయి, గోల్డ్లో కూడా రన్ అవుతున్న డిజైన్స్. అండ్ ఒకటి రెండు కాకుండా ఇందులో కూడా మీకు కొన్ని మీకు ఆప్షన్స్ డిజైన్ ఆప్షన్ డిజైనర్స్ అనేవి ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో చూసుకోవచ్చు, వన్ ఆర్ టూనే కాకుండా మీకు కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఏది చూసినా కూడా బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, వావ్ ఇది బాగుంది, ఒకదానిని మించిన ఒకటి అని చెప్పవచ్చు. సో మేబీ ఇందులో సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా మీకు కొంచెం కష్టంగానే ఉండొచ్చేమో, ఇది నా నాకు అనిపిస్తున్న విషయం అంతే. సో ఏది తీసుకుందాం అన్న ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఇచ్చానేమో మీకు ఇన్ని డిజైన్స్ పెట్టి. అంతా బాగున్నాయి అన్నమాట డిజైన్స్ అన్నీ కూడా super collections and high quality అయితే ఉంటాయి. సో ప్లీజ్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు రివ్యూస్ అనేది పెట్టండి. మీ రివ్యూ మా రివ్యూ చూస్తారా లేదోలే, పెడతారో లేదోలే అనుకోకండి. సో ప్రతి ఒక్క రివ్యూ కూడా మాకు చాలా అవసరం, మీకు కాదు మాకు అవసరం. ఎందుకంటే మిమ్మల్ని చూసి కొత్త వాళ్ళు వస్తారు కదా, సో వాళ్ళకి ఈ ఛానల్కి రివ్యూస్ ఉన్నాయి అండ్ మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు కస్టమర్స్, మనం నమ్మొచ్చు అన్నట్టుగా. సో అంతేకాదు మీ ఫీడ్బ్యాక్ వల్ల నాకు సపోర్టింగ్ కూడా ఉంటుంది, నా బిజినెస్కి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. సో మంచి మనసుతో ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి అండ్ కామెంట్స్ కూడా చేయండి. ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకొని రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా. సో ఇంక ఇది వచ్చేసి ఇది పెట్టాను అనుకుంటున్నాను. పెండెంట్ సెట్ చూసారు కదా, అది కూడా మనకు పర్ల్లోనే వస్తుంది మ్యామ్. పర్ల్లో ఎప్పుడు ఏ కలెక్షన్ పెట్టినా కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందన్నమాట. రీసెంట్గా ఒక పర్ల్ నెక్లెస్లో పెట్టాను కదా, ఇక్కడ మీకు అప్పుడు ఆ రోజు ఒక్కటే డిజైన్ ఉందన్నమాట. ఇక్కడ మీకు ఆప్షన్స్ చూడండి, ఒక త్రీ మోడల్స్ అయితే చూపిస్తాను. పర్ల్లో అవి కూడా మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు, కాకపోతే మనకు పిక్ పెట్టి ఇవ్వలేదు, జస్ట్ రిసీవ్డ్ మ్యామ్, మన పిక్ మనకే పెట్టి రిసీవ్ ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారనమాట. సో అది మీ పిక్కే కదా మళ్ళీ దీని రివ్యూ ఏంటి అని అనుకుంటారని నేను పెట్టలేదు. ఈ బ్యాంగిల్స్ రీస్టాక్ అయ్యాయండి నాకు. ఇక్కడ నేను వంకీస్ అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసి అడల్ట్స్వి. ఈ ఆషాఢ మాసానికి మన చిట్టు తల్లుల కోసం కూడా చేసుకొచ్చేసాను. కొత్త కలెక్షన్ ఏం కాదు, లాస్ట్ టైం కూడా ఇవి మన దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయి, బట్ మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపించాను. కాకపోతే చాలామంది ఉన్నాయా ఉన్నాయా అంటే పర్సనల్ అవి ఎక్కడో ఉంటాయి పిక్స్. సో అవన్నీ తీసి చూపించ పిక్స్ అనేది సెండ్ చేయలేక చాలామందికి లేవు అని చెప్పేసాను. సో మళ్ళీ ఇప్పుడు ఈ ఫెస్టివల్ సీజన్ కోసం మళ్ళీ తీసుకొచ్చేసామన్నమాట. అడల్ట్స్కి ఫస్ట్ చూపించిన రెండు, ఇవన్నీ కూడా కిడ్స్ అండి. సో చూసుకోవచ్చు ఎంత బాగున్నాయి చూసుకోవచ్చు. సింగిల్ అయితే కనుక సిక్స్ నైంటీ నైన్, టూ అయితే కనుక మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందన్నమాట. సో క్వాలిటీ వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే వచ్చేస్తాయి. మీ చిట్టి తల్లులకి వెయ్యండి, గోల్డ్ అంటే నమ్మేస్తారు, అంత క్వాలిటీ అనేది ఉందన్నమాట. సో రియల్గా మనం గోల్డ్లో చెప్పించుకుంటే ఎలాగైతే ఉంటుందో అలా ఉందన్నమాట. హై క్వాలిటీ హై క్వాలిటీ కడాస్ అనమాట. ఇవి వంకీసు కడాస్ అన్నాను, సారీ వంకీస్ అనమాట. ఇవి వచ్చేసి హిప్ బెల్ట్స్ అండి. సైజ్ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ నుంచి ఫార్టీ ఇంచెస్ హిప్ సైజ్ అనమాట. ఇక్కడ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకు సింగిల్ లో లోకెట్ ఇలా పెండెంట్ ముందుకు ఇలా వచ్చేసి ఒక ఈ డిజైన్ అనమాట. ఇది కూడా మనకు గోల్డ్ రిప్లికా డిజైను. ఇక్కడ కొన్ని కడా చూద్దాము, కడా బ్యాంగిల్స్ న్యూ డిజైన్స్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకు ఇంపాన్ క్వాలిటీలో అయితే వచ్చేసాయి. కొన్ని మనకు డైమండ్ లుక్లో ఉన్నాయి, కొన్ని చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు అన్నీ చూపిస్తాను. ఇది గ్రీన్లో వచ్చేసింది, జడావులో కూడా ఉన్నాయి, డైమండ్ కటింగ్లో కూడా ఉన్నాయి, సీజెడ్లో కూడా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా న్యూ లాంచ్. సో స్టాక్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. మేబీ నేను ఈ వీడియో పెట్టేలోపు కూడా స్టాక్ అనేది ఉంటాయా లేదనేది తెలీదు. కొంచెం లేట్ అయింది వీడియో అప్లోడ్ అవ్వడానికి, రెడీ అవ్వ వీడియో రెడీ అవ్వడానికి లేట్ అయిందనమాట. అండ్ ఇవి వచ్చేసి మోజానైట్లో విక్టోరియన్ పాలిష్లో అండి. టూ కలర్స్ అయితే ఉన్నాయి, పింక్ అండ్ గ్రీన్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి మోజనైట్ విత్ ఎమరాల్డ్స్ కాంబినేషన్తో ఓపెనబుల్ ఉంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి మనకు twenty two carat gold finishing అనేది చేశారనమాట దీనికి. అండ్ ఇంకోటి వచ్చేసి డైమండ్లో చూద్దాము. చాలా సింపుల్గా ఉన్నాయి అన్నీ కూడా, అన్నీ కూడా ఇవి కూడా చాలా బాగున్నాయి. కడాస్ అన్నీ కూడా న్యూ మోడల్సేనండి, ఓల్డ్ ఏమీ కాదు, కొత్తగా లాంచ్ అయినవి. అండ్ ఇది వచ్చేసి కెంపులో వచ్చేసింది. ఇది కూడా మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో అయితే ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు పికాక్ డిజైన్లో ఉంది, జస్ట్ సిక్స్ నైంటీ నైన్. ఇది కూడా ఓపెనబుల్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి కెంపులో. నేను అన్నీ కూడా ఒకసారి మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు అవైలబిలిటీస్ అనేది చెక్ చేయాలండి. సో వితౌట్ అవైలబుల్ చెప్పకముందే మనం అంతకుముందు కూడా సేమ్ నెంబరే కదా అనేసి పేమెంట్స్ అనేది ఎవరు చేయకండి. ఎందుకంటే ఈ వీడియోలో పెట్టిన కలెక్షన్ చాలా లిమిటెడ్లో ఉన్న కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ డీటెయిల్స్ అనేది సెండ్ చేసిన వరకు కూడా నేనే నేను చే ఓకే పే చేయండి అనే వరకు కూడా ఎవరు కూడా పేమెంట్ అనేది చేయకండి. అండ్ ఇంకొకటి ఇది కూడా చాలా బాగుందండి, నాకైతే ఇది చాలా బాగా నచ్చిందనమాట. రియల్గా గోల్డ్ ఉన్నట్టయితే ఉందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి కెంపు జుమ్కాస్ అండి, just six ninety nine rupees rupees మాత్రమే.
చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మోజనైట్లో కూడా చూపిస్తాను, ఇంకా కలెక్షన్ చాలా ఉన్నాయన్నమాట. నేను కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడికే మనకు కొంచెం వీడియో లెంత్ అనేది ఎక్కువైంది. నేను అనుకుంటూ ఉంటాను ప్రతి వీడియోకి కొంచెం వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది, చూసే వాళ్ళకన్నా చేసే వాళ్ళకన్నా. నాకు చేయడం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒకటే వీడియోకి కంటిన్యూస్గా మాట్లాడాలంటే కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. అండ్ చూసే వాళ్ళకు కూడా ఒక వీడియో దగ్గర ఎంత టైం స్పెండ్ చేయడం ఎందుకులే లెంత్ తగ్గిద్దాం అంటే కూడా కుదరట్లేదు అనమాట. అలా ఉన్నాయి కలెక్షన్స్. సో ఇవి వచ్చి రెండు కూడా మోజనైట్ విత్ జడ కాంబినేషన్ నెక్లెస్ డిజైన్స్ అనమాట. సో ఫస్ట్ చూసింది మోజనైట్ వచ్చేసి మనకు జడావుకుందాను విక్టోరియన్ పాలిష్లో. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.